హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త వైఎస్ వివేకా హత్య కేసులో బయటపడ్డ నిందితుడు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వైఎస్ వివేకా హత్య కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి సుప్రీం ధర్మాసనం నోటీసులు జారీ చేసింది. వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని వివేక కుమార్తె సునీతారెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై supreme court chief justice Sanjiv Khanna నేతృత్వంలోని ధర్మాసనం ఇవాళ విచారణ చేపట్టింది. విచారణ సందర్భంగా కేసులోని అప్రూవర్ను శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి బెదిరించాడని సునీత తరపున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా కోర్టుకు విన్నవించారు. అదేవిధంగా కేసులో డాక్టర్ చైతన్య రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతివాదులుగా చేర్చాలని ఆయన కోరారు. ఈ క్రమంలోనే ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను మార్చి మూడుకు సుప్రీంకోర్టు వాయిదా వేసింది. అదేవిధంగా తమపై నమోదైన కేసులను క్వాష్ చేయాలని కోరుతూ సునీతారెడ్డి, సిబిఐ అధికారి రామ్ సింగ్ నర్రెడ్డి, రాజశేఖర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై ధర్మాసనం విచారణ చేపట్టింది. వివేక హత్య కేసులో జరిగిన పరిణామాలను సిద్ధార్థ లూథ్రా కోర్టుకు క్షుణ్ణంగా వివరించారు. ఎంక్వైరీ ఆఫీసర్పై ప్రైవేటు కంప్లైంట్ ద్వారా ఎంక్వైరీని అడ్డుకున్నారని వాదనలు బలంగా వినిపించారు. కేసులోని సాక్ష్యాధారాలను మాయం చేయాలని చూశారని పేర్కొన్నారు. కోర్టు ఆదేశాలతో కేసు దర్యాప్తు కొనసాగుతుందని, వాటిని దృష్టిలో పెట్టుకొని లేనిపోని ఆరోపణలతో ప్రైవేటు ఫిర్యాదు చేశారని లూథ్రా అన్నారు. ఇరుపక్షాల వాదోపవాదాలు విన్న చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.